దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదువు. దేవునికి స్తోత్రం. మరి ఆయన పేరు సర్వశక్తి కలిగిన దేవుడని మనకు పరిశుద్ధమైన గ్రంథము తెలియపరుస్తూ ఉంది. అంటే ఈ సర్వశక్తిని వైపు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారముల నుండి దుర్మార్గము దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదువు. దేవుడిచ్చే వాగ్దానం చూడండి. నీవు సగము లోకము సగము దేవుడని జీవిస్తున్నావేమో, ఇన్ని రోజులు లోకముతో సహవాసం చేసావేమో, లోకముతో ఉన్నావేమో, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవు దేవుని వైపు అంటే సర్వశక్తిని వైపు నీవు తిరిగితే నీ గుడారంలో ఉన్న దుర్మార్గత దూరం తొలుగుతుంది అన్నాడు. గుడారం అంటే మన యొక్క ఈ దేహము, హృదయము. ఈ హృదయములో ఉన్న నీ దుర్మార్గాన్ని దూరం చేసుకోవాలి, గుర్తుంచుకోండి. దూరం చేసుకుంటే అప్పుడు దేవుడు, తర్వాత పరిశుద్ధాత్ముడు, దేవుని వాక్యము ఎందు నీవు తిరిగితే అప్పుడు నీవు ఖచ్చితంగా మహాభివృద్ధి పొందుకుంటావు. మరి ఇప్పుడు చూడండి, చాలామంది పాపముతోనూ చెడు వ్యసనాలతోనూ చెడు ఆలోచనలతోనూ జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీవు తిరగాలి. నీవు తిరగాలంటే నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. పాపముతో చెలగాటమాడద్దు, గుర్తుంచుకోండి. దుష్టుడు వాడేందంటే నీ బలహీనతలు వాడికి తెలుసు కాబట్టి వాడు దుష్టుడు, వాడు అబద్ధికుడు, నరహంతకుడు, అబద్ధమునకు జనకుడు. కాబట్టి నేను ఎక్కడో ఏదో ఆ సందర్భంలో ఏదో ఒక టైంలో నిన్ను ఆ దుర్మార్గతలోనికి తీసుకెళ్ళాలని వాడు ఆలోచన కలిగి ఉంటాడు. మరి ఇప్పుడు ఆలోచన కలుగుతున్నప్పుడు నీ యొక్క వీక్ పాయింట్స్ ఏంటో వాడికి తెలుసు కాబట్టి అందుకనే నీవు వానికి దాసుడిగా దాసురాలుగా ఉండకుండా ఉండాలంటే నీవు పాపానికి చోటు ఇవ్వకూడదు. పాపానికి చోటు ఇవ్వకుండా ఉండాలి అంటే నీవు ఎప్పటికప్పుడు నీ హృదయాన్ని యేసు క్రీస్తు రక్తం ద్వారా ఏం చేయాలంటే శుద్ధిపరచుకోవాలి. నీ మనస్సును నీ హృదయాన్ని ఆయనకు అప్పగించాలి.
చూపుల ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా, మాటల ద్వారా ఏదో రకంగా దుష్టుడు నీ దేహంలోనికి దుర్మార్గతను తీసుకురావడం చూస్తాడు. ఎందుకో తెలుసా? నీవు అభివృద్ధి పొందకుండా వాడు ఏం చేస్తున్నాడంటే, నీవు అభివృద్ధి పొందకుండా వాడు నిన్ను టార్గెట్ చేస్తున్నాడు. ఏదో రకంగా పట్టుకోవాలి, ఏదో రకంగా ఈయన దేహంలోనికి దుర్మార్గత తీసుకురావాలి అని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఎందుకంటే నీవు సర్వశక్తిని వైపు తిరిగితే అభివృద్ధి పొందుతావు. నీవు అభివృద్ధి పొందితే నీ భార్య పిల్లలు కూడా అభివృద్ధి పొందుతారు. నీవు సంతోషిస్తే నీ భార్య పిల్లలు కూడా సంతోషిస్తారు. వాడేందంటే నీవు అభివృద్ధి పొందకుండా, నీవు సంతోషంగా, నీ భార్య పిల్లలు సంతోషంగా ఉండకుండా వాడు ఏం చేస్తున్నాడంటే ఏదో రకంగా ఆ దుర్మార్గతను నీ యొక్క హృదయంలోనికి తీసుకురావడానికి వాడు ఆలోచన చేస్తున్నాడు. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, సర్వశక్తిని వైపు నీవు తిరిగితే, ఎప్పుడైతే ఈ సర్వశక్తిని వైపు తిరుగుతావో ఆయనలో ఉన్న వాక్శక్తి, ఆయనలో ఉన్న అభిషేకం నిన్ను నీ హృదయంలోనికి వస్తుంది. నీ హృదయంలోనికి ఎప్పుడైతే వస్తుందో ఆ హృదయం ఏమవుతుందంటే దుర్మార్గతతో నింపబడిన హృదయాన్ని ఏం చేస్తాడంటే దేవుని యొక్క వాక్యము నేనేం చేస్తుంది, బయట గెంటి వేస్తుంది ఆ దుర్మార్గతను. అలాగే పరిశుద్ధాత్మ అభిషేకం ఏం చేస్తుందంటే వాని యొక్క దుర్మార్గతనంతటినీ ఆయన అగ్ని ద్వారా కాల్చివేస్తాడు, బయట గెంటి వేస్తాడు. వానికి సంబంధించింది ఏమీ ఉండకుండా యేసు క్రీస్తు కుమారుడిగా, యేసు క్రీస్తు కుమార్తెగా ఆయన ఇచ్చిన అభిషేకం నిన్ను నిలబెడుతుంది. అప్పుడు నీవు పశ్చాత్తాపడతావు, నీ పాపాన్ని ఒప్పుకుంటావు. అయ్యా నన్ను క్షమించు, నీ బిడ్డనే కానీ నేను ఇన్ని రోజులు లోకంతో స్నేహం చేశాను, పాపానికి చోటిచ్చాను, దుర్మార్గతను నా హృదయంలో ఎంతో ఉంచుకున్నాను అని ఏం చేస్తావంటే పశ్చాత్తాప కలిగి ప్రార్థన చేయడం ప్రారంభిస్తావు. ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభిస్తావో అప్పుడు నీలో ఉన్న దుర్మార్గత మొత్తము కొట్టుకుపోతుంది. గుర్తుంచుకోండి, కొట్టుకొని పోతుంది. అప్పుడు నీ జీవితంలో ఏం చూస్తావంటే నీవు అభివృద్ధిని పొందుదువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, నీవు అభివృద్ధి పొందుతావు. నువ్వు చేసే కష్టంలో లేదు అభివృద్ధి, గుర్తుంచుకో. నీ ప్రవర్తనలో ఉంది, నీ యొక్క ఆలోచనలో ఉంది. నీవు యేసు క్రీస్తును సొంత రక్షకుడికి అంగీకరించి ఆయనతో దినదినము సహవాసం చేయాలి. చెడుకు దూరంగా ఉండాలి, పాపానికి దూరంగా ఉండాలి, దుర్మార్గతకు దూరంగా ఉండాలి, ఈ లోకములు అన్నిటికీ దూరంగా ఉండి ఆయన వైపు తిరిగితే నీవు మహాభివృద్ధి చూడగలుగుతావు. ఎవరు కూడా నిన్ను అభివృద్ధిలో తీసుకెళ్ళాడు, గుర్తుంచుకో. ఎందుకో తెలుసా? ఆయన నీ కొరకు ఆయన కుమారుడైన యేసు క్రీస్తును ఈ లోకానికి పంపాడు. నీవు ఆ శిక్ష వెల చెల్లించవలసిన నీవు కాదు కుమారుడా, నేను చెల్లిస్తాను. నువ్వు నీతిగా యథార్థముగా బ్రతుకుము, దుర్మార్గము పనులు చేయకుము, దుర్మార్గమైన జీవితం జీవించకుము. ఎందుకంటే నీకు కుటుంబం ఉంది, నీకు భార్య పిల్లలు ఉన్నారు, నీ ఒక్కడవు లేవు. కాబట్టి నీ భార్య పిల్లల కోసం నువ్వు మారాలి, నీ భర్త కోసం నువ్వు మారాలి. భార్యతో కూడా అంటాడు, నీ భర్త కోసం నువ్వు మారాలి, మీ పిల్లల కోసం తల్లిదండ్రులు మీరు మారాలి, అప్పుడు నేను మిమ్మల్ని దీవిస్తానంటాడు. మరి మార్పు చెందుతావా? మార్పు చెందితే నాతో కూడా ప్రార్థన చేయాలని కోరుతున్నాను. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గము దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదు అని చెప్పావు. అయ్యా, మీరు ఇచ్చే అభివృద్ధిని బట్టి నీకు వందనాలు. మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. మాలో ఉన్న దుర్మార్గం తొలగించినందుకు వందనాలు. నీవు అభివృద్ధి పరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ ఆశీర్వించి దీవించునుగాక. ఆమెన్.